హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ vlog.
నాయంటోళ్ళు పగలరంటావా?
మందు ఏం వేసేది కాదుగా, నువ్వే క్యాషియర్ ఇంట్లో.
ఈతకాయ గీతకాయ
చేపలు కాదు రొయ్యలు. ఎవరు రుబ్బుతున్నారు?
ఆడుకోడక వాడేసుకుంటా.
పింక్ ఇడ్లీయా? పింక్
ఇప్పుడు పింక్ పట్టించాడు.
ఊరెళ్ళింది రాదు ఇప్పుడు. కాయగలంటే ఇప్పుడు వస్తారు.
సగం ఎట్టగమ్మ మళ్ళీ సగం
వచ్చిన కాడికి ఉవ్వు పోనీ ఎన్నో కన్నీ
వచ్చింది ఎవరు?
మళ్ళీ ఎవరన్నా ఇడిగా తగలాలి మనకి.
అదేలే నాయంటోళ్ళు పగలరంటావా?
ఏమో
నిన్న
కవర్లు వేసుకొని తెచ్చేస్తారా?
కవర్లేనండి.
నిన్న చుట్లాడు వచ్చింది, ఇటువైపు అటువైపు ఉందా తీసుకుంటామంటే ఊ అందని వెళ్ళే అమ్మాయి వచ్చింది మింగింది ఆమెకు ప్రాణం వస్తుంది నాకు. మళ్ళీ ఈయన తినడు, ఇద్దరం తింటే తీసుకోవచ్చు, తినడు లేక ఏం తీసుకోమంట. ప్రాణం ఊరుకోక నీళ్ళు అన్ని పెద్దాలు పెట్టిస్తా. తినడు, ముందులు తినడు, ఓ తేగ తినడు, తాటిగా తిననివ్వడు ఎవరిని.
తాటికాయ ముంజులు మందు కొట్టనివి అంటారుగా.
నాంచర్మూలు ఆయన అంటాడు మరిది ఈతకాయలు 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 ఒకటి
మందు ఏం వేసేది కాదుగా. ఈతకాయలు ఇటు వాటికి ఏం మందులు కొట్టవరు.
ఈ తింటే మంచిది. నేను మా అబ్బాయిని అడిగితే వద్దన్నాడు అది.
ముంజలు మంచిదండి.
అదే అనేది.
అందుకే సచ్చేది మామిడికాయలు అరటికాయలు తింటానే ఉంటాను. ఇవి వచ్చినప్పుడు నా ప్రాణం లేచి వస్తుంది. అందుకేదో రావట్లేదే అన్న మళ్ళీ వచ్చావు ఇక్కడ. ఇదివరకైతే ఫస్ట్గా వచ్చేవాడు వేసవకాలం రాగానే. ఎట్లా ఎక్కుతున్నావు కానీ మహారాజు కండి నువ్వు
ఏం చేస్తా తప్పదు, ఏదో ఖర్చుల కన్నా
తప్పు కాదమ్మా. ఎన్ని ఖర్చులు తాడు ఎక్కాలి, తాళ్ళు అసలు ఉండవుగా, అన్ని కొట్టేస్తున్నారు.
మీరే ఎక్కుతారా?
నరికేస్తున్నారమ్మ. మా పెద్దోడు ఉన్నాడు, రెండు తాళ్ళు ఎక్కుతాడు. ఇక మా ఆవిడ నేను కోసుకుని ఎత్తుకొస్తాం.
ఆహా. ఇక పొద్దున్నే కోస్తారేమో.
నువ్వు ఎక్కవా?
చేకడతాం మనం ఇంకేం ఎక్కుతాము అయిపోతే.
అదేలే.
నాకు తెలదు. అదే అండి చూడని ఈ అమ్మాయితో నందేశ్వరం కూడా అంట చూడు. ఎంత ఈ అమ్మాయితో కూడా అంట ఆ మహారాజు చూడు అనుకో.
5:35 అమ్మ.
అదే నువ్వు ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్తావు, అందరం వెళ్ళి అక్కడ ఎక్కితే ఈ అమ్మాయి జేబులు
ఎప్పుడు ఒకలాగా ఉండలేము కదా.
ఉన్నాడుగా చిన్న యజమాని మనకి. జేబులో పెట్టుకోయ్యా, నువ్వే క్యాషియర్ ఇంట్లో. మా అన్నకి నిన్న నన్ను చెప్పింది నందిశ్రీ ఫోన్.
ఎక్కడ ఎక్కడ రొయ్యల బాగా
అదే రాయారం దగ్గర అది ఉంటాయి అంటగా.
మీ అబ్బాయి వెళ్ళాడా?
వెళ్తాడంట ఎప్పుడన్నా. తెచ్చినప్పుడు బాగానే ఉన్నాయి, ఇప్పుడు కొంచెం
మారిపోతే ఇంకా రైటు ఐస్ ఎత్తే ఎర్రబడిపోయి డబ్బా పెట్టేది
అక్కడ పెట్టే తీసుకొస్తా.
దగ్గర.
ఇదిగో మోక్షి పిల్లలు ఇద్దరు, ఇదిగో పండు చూడు, రొయ్యలు కదులుతున్నాయా? తాగుతుంది చూడు.
చేపలా?
చేపలు కాదు, రొయ్యలు. పైన నీళ్ళు.
ఇది కొద్దిగా నాకు
ఓకే ఓకే.
లేరు పచ్చికాయలు చూడు, అక్కడక్కడ చూపెట్టవా? రొయ్యలు తీసి చూపెట్ట.
రొయ్యలు చూపించనా?
రెండు పెట్టుకో చల్లగా ఉందమ్మా.
అవును, వేప చెట్టు.
ఏ అక్కడైతే చచ్చేవాడు చోట్లకి ఈగలు
ఇవాళ పొద్దున అదిగో కదులుతుంది చూసా, పాగుతుంది అది.
చాలా పెద్దవి ఉన్నాయే.
కదులుతుందా వెళ్తుందా?
ఇదే
ఖాళీనే. ఊరు కష్టాలు మాట్లాడుతున్నాను.
లెగ్గు ఆడుకున్నా.
లక్ష్మి చెట్టు కాడ అన్నాడు తల్లి. నేను ఇస్తాను ఎప్పుడన్నా వాళ్ళ అమ్మాయి కన్నా వాళ్ళ అమ్మాయి ఇస్తున్నాను.
ఇంకా ఆ రోజైతే మంగళవారం అండి. మంగళవారం అయితే ఇక్కడ మా ఊర్లో వచ్చేసి సంత అయితే చేస్తారు. సంతలోకి మట్టి కుండలు, ఇంకా మట్టి దాకలు, ఇంకా నీళ్ళ కుండలు అయితే వస్తాయి. ఇక నేను ఎప్పుడైనా తీసుకోవాలంటే ఇక్కడే తీసుకుంటానండి మట్టి దాకలు. ఎప్పుడైతే 2 ముంతలు ఒక మట్టి దాక అయితే తెచ్చుకున్నాను. సాంబ్రాణి పొగ వేసేది, ధూపం వేసేది కూడా తీసుకొచ్చుకున్నా. ఈరోజు నైట్ ఉంచేసి దాంట్లో ఇంకా తేంగానే ఒక నైట్ అయితే నీళ్ళల్లో ఉంచాలంటండి. వాటర్ పోసి ఉంచుతున్నాము, నీళ్ళు పోసి.
అదే దాకా ఆశ్చర్యంగా 45 అంది కథమైంది అంటుంది రేపు.
ఎక్కువే ఉంటుందేమో అనుకున్నాను నేను అసలు దాకైతే. ఇక్కడైతే మట్టి దాకలు అవి కొంచెం చౌకగానే ఇస్తారండి. సంత కదా, అన్నిట్లో పల్లెటూరు, కొంచెం చౌకగానే వస్తుంది. మేమైతే సిటీలో కొంటాము 200 ఒకటి. నేను తీసుకున్న దాకైతే 200 పైనే ఉంటుంది. పైగా ఇక్కడ బాగుంటాయి కూడా.
ఆంటీ, మనం చేసేది బియ్యంతో పిండి అవుతుంది.
ఏం ఆట ఆడుతున్నారు మీరు? మోక్షిత ఏం ఆట ఆడుతున్నా?
పిండి పిండి రుబ్బే
పిండి రుబ్బే ఆట. ఎవరు రుబ్బుతున్నారు?
అన్నయ్య.
అన్నయ్య రుబ్బుతున్నాడా? ఏ షణ్ముఖి నువ్వు రుబ్బుతున్నావా?
ఈ కొండలు కావాలి, 20 రూపీస్ నేను అడిగానండి, అందుకనే తెచ్చాడు. అమ్మను అసలు ఇవ్వనంటే ఇవ్వను, నేను ఆడుకోవడాక వాడేసుకుంటా.
అబ్బా, ఈ 2 కుండలు నీకే కావాలా? పడిపోతే పగులుతుంది, దూరంగా పెట్టుకోండి.
ఏం పిండి? అట్లు పిండి అది? ఇడ్లీ పిండా? ఏం మోక్షిత?
ఇడ్లీ పిండి.
ఇడ్లీ పిండా?
వైట్ ఇడ్లీ పిండి.
వైట్ ఇడ్లీయా? ఇంకా నీకు ఏ ఇడ్లీ తెలుసు వైట్ ఇడ్లీ కాకుండా?
పింక్ ఇడ్లీ.
పింక్ ఇడ్లీయా? పింక్ ఇడ్లీ వచ్చిద్దా?
వచ్చింది.
ఎప్పుడైనా తిన్నావా పింక్ ఇడ్లీ?
తిన్నాను.
ఎప్పుడు తిన్నా?
పానీపూరిలో ఇడ్లీ పెట్టించారు.
పానీపూరికి వెళ్తే ఇడ్లీ పెట్టించారా?
నాకు ఇడ్లీ పెట్టిమని.
ఆహా.
పానీపూరి పింక్ పెట్టించారు.
పానీపూరి పింక్ది పెట్టించారా?
అమ్మ ఒక ఆటవ్వా.
క్లాతా?
అదొద్దు, మెషిన్ దగ్గర.
మిషన్ దగ్గర క్లాతా?
మోక్ష వెళ్ళిపోయిందమ్మా.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అది అటు పెట్టినవా?
కాకులు గూళ్ళు పెట్టుకోవడానికి చూడు, పుల్లలు ఏరుకుంటున్నాయి. ఏరుకొని వెళ్ళి గూళ్ళు పెట్టుకుంటాయి. పండు చూసావా, తీగ తీసుకెళ్తుంది, ఇనప తీగ కాకి.